కఠిన చర్యలు తప్పవని మునిసిపల్ కమీషనర్ హెచ్చరిక. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కనిగిరి పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు తయారు చేసిన, నిల్వ ఉంచిన, పంపిణీ చేసిన కఠిన చర్యలు తప్పవని మునిసిపల్ కమీషనర్ పి కృష్ణమోహన్ రెడ్డి హెచ్చరించారు. మంగళవారం పురపాలక సంఘం పరిధిలోని కూరగాయల దుకాణాలు, బేకరీలు, నిత్యావసర దుకాణాలు తదితర వ్యాపార కేంద్రాల్లో ప్లాస్టిక్ కవర్లపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. తనిఖీల సందర్భంగా అధికారులు ఇరవై కిలోల ప్లాస్టిక్ కవర్లను స్వాధీనం చేసుకుని పదివేల రూపాయల జరిమానా వసూలు చేశారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను అమ్మినా, నిల్వ ఉంచిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ట్రేడ్ లైసెన్స్ లో రద్దు చేసి దుకాణాలను సీజ్ చేస్తామన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కొంతమంది పద్ధతి మార్చుకోవట్లేదని, ఈసారి ప్లాస్టిక్ కవర్లు దొరికితే షాప్ సీజ్ చేసి మూసివేస్తామని కమిషనర్ హెచ్చరించారు. ఈ తనిఖీల్లో శానిటరీ ఇన్స్పెక్టర్ నాయబ్ రసూల్, సచివాలయ శానిటరీ సెక్రటరీలు మరియు ఇతర మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు.